హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. మనం లాస్ట్ వీడియోలో శనగల మైక్రోగ్రీన్స్ని ఈజీగా ఎలా పెంచుకోవాలో చూసాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో శనగల ఆకుకూరతో ఏ రెసిపీస్ చేసుకోవచ్చు అనేది క్లియర్గా తెలుసుకుందాము. అలాగే ఒక రెండు మంచి రెసిపీస్ని తయారు చేసుకోవడం కూడా ఈ వీడియోలోనే చూసేద్దాం. అంతేకాకుండా ఈ శనగల మైక్రోగ్రీన్స్ యొక్క న్యూట్రిషన్ వాల్యూస్ అండ్ ఈ ఆకుకూరను మన ఫుడ్లో వాడుకోవటం వల్ల వచ్చే కొన్ని హెల్త్ బెనిఫిట్స్ను కూడా తెలుసుకుందాము. శనగల మైక్రోగ్రీన్స్ని కట్ చేసుకొని ఇలా ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం కదా. ఒక వారం తరువాత కూడా ఈ ఆకుకూర చాలా ఫ్రెష్గా ఉంది. మనం ఈ ఆకుకూరను హార్వెస్ట్ చేసుకున్నప్పుడు ఎంత ఫ్రెష్గా ఉందో వారం తర్వాత కూడా అంతే ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు మనకు కావాల్సినంత ఆకుకూరను తీసుకొని నార్మల్ వాటర్తో ఒకటి రెండు సార్లు ఇలా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ధనియాలను వేసుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తరువాత ఇందులోనికి హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని రెండింటిని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక చిన్న బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకుందాం. మరలా అదే ప్యాన్లోనికి ఒకటి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని అది కొంచెం వేడెక్కిన తరువాత ఒక ఆరు ఏడు పచ్చిమిర్చిని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల వేయించుకునేటప్పుడు ఆయిల్లో చిటపటమని పేలకుండా ఉంటాయి. అలాగే ఇప్పుడు కొంచెం కరివేపాకును నీటుగా కడుక్కొని వేసుకోవాలి. వీటిని ఇలా అప్పుడప్పుడు కలుపుకుంటూ వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా చక్కగా వేగాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే అదే ప్యాన్లోనికి ఒక ఐదు ఆరు మీడియం సైజు టమాటాలను తీసుకొని వీటికి పైన ముచికలను తీసేసి మధ్యలోనికి ఇలా కట్ చేసుకొని ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు అవసరం అనిపిస్తే మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని మూత పెట్టుకొని టమాటాలను లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గేలోపు శనగ ఆకుకూరను సన్నగా కట్ చేసుకుందాము. ఈ మైక్రోగ్రీన్స్లో చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. అందువల్ల ఈ మైక్రోగ్రీన్స్ని మన ఫుడ్లో యూజ్ చేసుకోవటం వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ ఆకుకూరలో విటమిన్ ఏ, సి, కేలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ మైక్రోగ్రీన్స్లో మినరల్స్, ఫైబర్, ప్రోటీన్లు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. ఈ మైక్రోగ్రీన్స్ని వెజిటేరియన్స్, వీగాన్ ఫుడ్ తీసుకునే వారికి చాలా మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. టమాటాలు కూడా మగ్గాయి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న శనగ ఆకుకూరను వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆకుకూర ఒక్క అర నిమిషంలోనే చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో.
ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు రెమ్మల చింతపండును వేసుకున్నామంటే ఇది ఆరిపోయేలోపు చక్కగా మెత్తబడుతుంది. నేను టమాటో చింతపండు పేస్ట్ను వేసుకుంటాను కాబట్టి ఇప్పుడు యాడ్ చేయడం లేదు, చివర్లో కలుపుకోవచ్చు. పచ్చడిని ఇలా రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది. అలాగే నాలుగైదు నిమిషాల్లోనే చక్కగా నూరుకోవచ్చు. ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు జీలకర్రలను వేసుకొని నూరుకోవాలి. తరువాత ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెమ్మలు, ఒక చిన్న అల్లం ముక్కను కూడా వేసుకొని వీటిని కూడా దంచుకోవాలి. నేను అల్లం బదులు ఎండిన అల్లం తురుమును కొంచెం వేసుకున్నాను. అల్లం సన్నగా తురుముకుని ఎండబెట్టి ఒక గాజు సీసాలో వేసుకున్నామంటే సంవత్సరం నిలవ ఉంటుంది. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చి టమాటా ముక్కలను కూడా వేసుకొని రుబ్బుకోవాలి. పచ్చడిని ఇలా రుబ్బుకోవటం వల్ల చక్కగా రెండు మూడు నిమిషాలకే పచ్చడి మెదిగిపోతుంది. ఇప్పుడు రుచికి తగినంత కళ్ళుప్పును కూడా వేసుకోవాలి. రోటి పచ్చళ్ళలో సాల్ట్ కంటే కళ్ళుప్పు అయితేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మైక్రోగ్రీన్స్లో న్యాచురల్గా వాటిలో ఉండే టేస్ట్ను బట్టి మన వంటల్లో వేటిలో వాడుకుంటే బాగుంటుందో చూసుకొని వాడుకుంటే రుచికి రుచి, హెల్త్కి హెల్త్. అంటే కొన్ని మైక్రోగ్రీన్స్ ఘాటుగా ఉంటాయి, కొన్ని కొంచెం చేదుగా ఉంటాయి. కొన్ని మైక్రోగ్రీన్స్ అయితే మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. వీటినైతే పచ్చివి అలానే తిన్నా బాగుంటాయి. ఉదాహరణకు ఉలవల మైక్రోగ్రీన్స్, పెసల మైక్రోగ్రీన్స్ పచ్చివి అలానే తిన్నా చాలా బాగుంటాయి. ఈ మైక్రోగ్రీన్స్ని మనం ఎక్కువసేపు ఉడికించటం లేదు, అలాగే వేయించటం లేదు కాబట్టి వీటిలో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ ఏమీ మిస్ అవ్వవు. ఇప్పుడు ఈ శనగల మైక్రోగ్రీన్స్తో ఎన్ని రకాల రెసిపీస్ చేసుకోవచ్చో చూద్దాము. ఈ ఆకుకూర టేస్ట్కి వచ్చేసి చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి దీనితో మంచి మంచి రైస్ ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు. అలాగే అన్ని రెసిపీస్లో కొత్తిమీర లాగా చివరికి గార్నిషింగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. సలాడ్సు, శాండ్విచెస్, స్మూతీస్ కూడా ఈ ఆకుకూర చాలా బాగుంటుంది. రోటి పచ్చళ్ళకు వచ్చేసి ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అలాగే దోసకాయ పచ్చళ్ళలో కూడా ఈ ఆకుకూర చాలా బాగుంటుంది. పోపు రెడీ అయ్యాక ఈ పచ్చడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచి చూసుకొని కొంచెం టమాటా చింతపండు పేస్టు, అలాగే కొంచెం సాల్ట్ కూడా పడుతుంది. వీటిని వేసుకొని ఇవి పచ్చడికి పట్టేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. శనగల మైక్రోగ్రీన్స్ని కొంచెం ఎక్కువగా వేసుకున్నామంటే ఈ చింతపండుని వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎంతో టేస్టీగా ఉండే శనగల మైక్రోగ్రీన్స్ రోటి పచ్చడి రెడీ అయినట్లే. చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియోని చివరి వరకు చూశాక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇక రెండో రెసిపీ వచ్చేసి పల్లీల చాట్. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత అందులో సన్నగా తరుక్కున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు తరుగును కూడా వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆనియన్స్ని మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు శనగల మైక్రోగ్రీన్స్ని ఇలా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి కారం తయారు చేసుకుందాం. దానికోసం ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక నాలుగైదు రెమ్మలు వెల్లుల్లి, ఒక హాఫ్ స్పూన్ వరకు కారంను వేసుకొని దీన్ని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గాయి. ఇప్పుడు ఐదు గంటల పాటు నానబెట్టుకుని ఉడికించుకున్న పల్లీలను ఇందులో వేసుకోవాలి. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారంను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అవసరం అనిపిస్తే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చివరగా సన్నగా తరిగి పెట్టుకున్న శనగల ఆకుకూరను కూడా చల్లుకోవాలి. ఒక కప్పు పల్లీలకు పావు కప్పు వరకు ఇలా సన్నగా తరుక్కున్న శనగల మైక్రోగ్రీన్స్ని వేసుకోవచ్చు. ఇలా పల్లీలతోనే కాకుండా ఉడికించిన బఠానీలు, శనగలు, పెసలు, రాజ్మాలతో కూడా చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి చాట్ మసాలా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ శనగల మైక్రోగ్రీన్స్ ఫ్లేవర్తో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మైక్రోగ్రీన్స్లో ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మైక్రోగ్రీన్స్లో డైటరీ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైజెషన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. అలాగే డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. హార్ట్ హెల్త్కి మంచిది. అలాగే ఈ ఆకుకూర షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఈ ఆకుకూరను పెంచుకునేటప్పుడు మీకేమన్నా డౌట్స్ వస్తే కమెంట్ చేయండి. Thank you.